పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ జనవరి ఆరవ తారీఖు ఈనాడు దివ్య బలి పూజ పఠనాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పఠనము పునీత యోహాన్ రాసిన మొదటి లేఖ నాలుగో అధ్యాయం ఏడవ వచనం నుండి పదో వచనం వరకు. భక్తి కీర్తన డెబ్బై రెండవ కీర్తన ఒకటో వచనం నుండి నాలుగో వచనం వరకు మరియు ఏడు ఎనిమిది వచనములు. సువార్త పఠనం మార్కు సువార్త ఆరో అధ్యాయం ముప్పై నాలుగో వచనం నుండి నలభై నాలుగో వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదివి ధ్యానించుదాం. ఆయన వారి పయనమును పసిగట్టి అన్ని దిక్కుల నుండి ప్రజలు వారి కంటే ముందుగా ఈ స్థలమునకు కాలినడకతో వచ్చి చేరిరి. యేసు పడవను దిగి జనసమూహమును చూసి కాపరి లేని గొర్రెల వలెనున్న వారిపై కనికరం కలిగి వారికి అనేక విషయములను బోధింప ఆరంభించెను. వేళ అతిక్రమింపగా శిష్యులు ఆయనను సమీపించి, ఇది నిర్జన ప్రదేశం, ఇప్పటికే చాలా ప్రొద్దుపోయినది, ఇక వీరిని పంపివేయుడు. పరిసరమున గల పల్లె పట్టులకు వెళ్ళి వారికి కావలసిన భోజన పదార్థములను చూచుకొందురు అని విన్నవించిరి. అప్పుడు యేసు, మీరే వీరికి కావలసిన భోజన సదుపాయములను చేయుడు అని చెప్పెను. అందుకు వారు, మమ్ము ఇప్పుడు రెండు వందల దినారములను వెచ్చించి రొట్టెలను కొని వీనికి పంచిపెట్టమందురా అని అడిగిరి. మీ యొద్ద ఎన్ని రొట్టెలు ఉన్నవో పోయి చూడుడు అని ఆయన అడుగగా, వారు విచారించిన పిదప ఐదు రొట్టెలు రెండు చేపలు ఉన్నవి అని చెప్పిరి. అంతట యేసు ఆ జన సమూహమును పచ్చిక బయళ్లపై పంక్తులు తీరి కూర్చుండు కూర్చుండుడు అని ఆజ్ఞాపించెను. అప్పుడు ఆ జనులు నూరు నూరు ఏబది ఏబదిగా పంక్తులు తీరి కూర్చుండిరి. ఆయన ఐదు రొట్టెలను రెండు చేపలను అందుకొని ఆకాశం వైపు కన్నులెత్తి కృతజ్ఞతా వందనములు సలిపి ఆశీర్వదించి త్రుంచి జనులకు వడ్డింపుడు అని శిష్యులకు అందించెను. అట్లే ఆ రెండు చేపలు అందరకు వడ్డన చేయించెను. అందరూ సంతృప్తిగా భుజించిరి. పిదప శిష్యులు మిగిలిన రొట్టె ముక్కలను చేప ముక్కలను ప్రోగు చేసి పన్నెండు గంటలకు పన్నెండు గంపలకు నింపిరి. భుజించిన వారు ఐదు వేల మంది పురుషులు. ఇది ప్రభువు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. యేసు జీవాహారం.
ఈనాటి మొదటి పఠనము యోహాను రాసిన ప్రేమ కావ్యం. ప్రేమకు సంపూర్ణంగా నిర్వచనమిచ్చాడు. ప్రేమ ఎక్కడి నుండి జన్మించినది, మనం ఎందుకు ప్రేమించాలి, దానిని ప్రేమ ఫలితాలు ఏమిటని తెలియపరిచాడు. ప్రేమ దేవుని అపురూప సృష్టి. ప్రేమ అంటే దైవం, దైవం అంటే ప్రేమ. దేవుని అపురూప సృష్టి మనిషి కూడా. కనుక మనుషులు ఒకరినొకరు పరస్పరం ప్రేమించుకోవాలి, ప్రేమతో జీవించాలి. మానవాళిపై దేవుడు చూపిన ప్రేమ అజరామరం. తన కుమారుని మానవాళి పాప పరిహారార్థమునకై శిలువ మ్రానుపై బలిగావించాడు. ప్రేమకు మరో పేరు శిలువ బలి. కనుక ప్రేమను పంచువారు ఇతరులకు దేవుణ్ణి పంచినట్లే. యోహాను యేసుని ప్రేమను అమితంగా పొందాడు. కనుకనే దైవ ప్రేమ గురించి చాలా బాగా వివరించాడు. ప్రేమను ప్రేమగా ప్రేమించేవారే ప్రేమ స్వరూపుడైన దేవుణ్ణి ప్రేమించగలరు. ఈనాటి సువార్త ఎడారిలో యేసు చేసిన అద్భుతంను తెలియజేస్తుంది. ఎడారిలో తినడానికి ఎవరికి ఏమీ దొరకని ప్రదేశం. అట్టి పరిస్థితుల్లో ప్రజలకు భోజనం పెట్టండి అని శిష్యులకు ఆజ్ఞాపించాడు. ఇంతలో ఒక చిన్న పిల్లవాని దగ్గర ఐదు రొట్టెలు రెండు చేపలు దొరికినవి. శిష్యులు వాటిని తీసుకుని వచ్చి వాటిని ఆయన చేతికి అందించిరి. ఆయన ఆకాశం వైపు కన్నులెత్తి ఆశీర్వదించి ఆ రొట్టెలను విరిచి ప్రజలకు పంచాడు. ఐదు వేల మంది భుజించారు. మోషే ఇజ్రాయేలీల ప్రజలకు అరణ్యంలో మన్నా ఆహారం కురిపించగా యేసుక్రీస్తు ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేల మందికి పంచారు. పితరులు మన్నాను భుజించినను చనిపోయిరి. కానీ యేసు ఇచ్చిన జీవాహారం ఆయన శరీర రక్తంలా సాదృశ్యం. యేసయ్య ఐదు వేల మందికి ఒక్కసారి భోజనం పెట్టి వారికి నిత్య జీవం ప్రసాదించారు. వారికి విశ్వాసం కలుగజేశాడు, వారిని రక్షించాడు. ఇది పరలోకము నుండి దిగివచ్చిన జీవాహారం అని తెలియపరిచాడు. ప్రతిదినం పూజా బలిలో పాల్గొని ఆయన దివ్య శరీర రక్తాలను భుజించి రక్షణ పొందాలి, పరలోక రాజ్య వారసులం కావాలి. ప్రియ స్నేహితులారా, ఈనాటి యొక్క గొప్ప వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉండగా ప్రభు మనతో ముచ్చరించేటువంటి విషయం ఏమిటి అంటే, ఈనాడు ఐదు వేల మందికి ఆహారాన్ని దయచేయటం. మరి ఆయన దయాపూరితుడు, కనికరం కలిగిన దేవుడు అని మనం ఈనాడు వాక్యంలో చదువుకుంటూ ఉన్నాం. ఆ జనసమూహంను చూసి కాపర్లేని గొర్రెల వలెనున్న వారిపై కనికరము కలిగి వారికి అనేక విషయములను బోధింప ఆరంభించెను. ఎప్పుడైతే ప్రభు ప్రజలను చూసారో వారి యొక్క పసితనాన్ని, పేదరికాన్ని చూసినప్పుడు ఆయన యొక్క కడుపు తరుగుకొని పోయినది. అంటే ఇక్కడ యేసు ప్రభు మనకు ఒక తండ్రి, కనికరించే తండ్రి, జాలి కలిగిన తండ్రి, దయ కలిగిన తండ్రి, మన అవసరాల్లో అక్కరాల్లో అక్కరల్లో మనల్ని ఆదుకునే దేవుడు అనే వాక్యం సెలవిస్తుంది. ప్రియ స్నేహితులారా, ఈనాటి యొక్క గొప్ప వాక్యం మనం అనేక మార్లు వింటూనే ఉన్నాం. అయితే ఈనాడు ఐదు వేల మందికి ఈ ఆహారాన్ని పంచిన దేవుడు అనుదినం అనేక మంది దివ్య పూజ బలిలో ఆయన యొక్క శరీర రక్తాలను భుజిస్తూ ఉన్నారు. అనేక వేల కోట్ల ప్రజలను ఆయన తన శరీర రక్తంతో అనుదినం దివ్య పూజ బలిలో మనకందరికీ దివ్య భోజనమై ఉన్నారు. మరి ప్రతిదినం దివ్య పూజ బలిలో పాల్గొందాం, దేవుని యొక్క వరాలు పొందుకుందాం. ఎందుకనగా అవి నిత్య జీవంనిచ్చే జీవాహారం. ఆయన ఏ జీవాహారం అని వాక్యం సెలవిస్తూ ఉంది. ఆ జీవాహారాన్ని అనుదినం భుజించి దేవుని యొక్క పరలోక రాజ్యానికి వారసులం అవుదాం. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.